హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు కూడా ఉన్నా కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో వీళ్ళకి మాత్రమే ఖాతాల్లో అయితే పడతాయి. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. సో ఆ పథకం ఏంటి, ఎప్పుడు ఖాతాలో డబ్బులు పడతాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొన్న వచ్చిన మొంథా తుఫాన్ అకాల వర్షాల కారణంగా చాలా రైతుల పంటలు నష్టపోయాయి. ప్రభుత్వం తగిన రకంగా పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల వరకు సహాయం చేయాలని ప్రకటించింది. ఒకరికి ఉదాహరణకు 10 ఎకరాలుంటే ఆ ప్రకారం లెక్కించి చెల్లిస్తారు. ఒక ఎకరమే ఉన్న రైతు కూడా వారి ఎకరాల ప్రకారం పావు లేదా భాగస్వామ్యంగా డబ్బులు వస్తాయి. పంట ఏది వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు, మార్కెట్ రేట్లు బట్టి ప్రభుత్వం పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీలు లెక్కించి చెల్లిస్తుంది. పంట నష్టం నమోదు చేయించుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యవసాయ అధికారి దగ్గర మీ పంట వివరాలు విస్తరణ చెప్పి నమోదు చేయించుకోండి. లేకపోతే వారు ప్రభుత్వ వెబ్సైట్ పోర్టల్లో ప్లాటు లాటిట్యూడ్, లాంగిట్యూడ్ వివరాలు నమోదు చేస్తారు. ఆ వివరాల ఆధారంగా ప్రభుత్వం కనీసం 50% వరకు సహాయం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో పంట నమోదు చేసుకుంటే మనకు నవంబర్ 10వ తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం చేసేస్తారు. అలాగే తడిసిన ధాన్యం మొలచెదురు పరిస్థితుల్లో ప్రభుత్వం ధాన్యం కొన్నట్టు తడిసిన ధాన్యానికి కూడా ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది. మీరు మీ ధాన్యాన్ని మిల్లుకు పంపకుండా ప్రభుత్వం ప్రక్రియ ద్వారా పంట నష్టం నమోదు చేసి 48 గంటల్లో మీ ఖాతాలో చెల్లింపు పొందేలా చూసుకోండి. తడిసిన ధాన్యమైనా చెమ్మైనా మాస్టరైజర్ పరిస్థితులైనా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే రైతులను ఆదుకోవడం కీలకం. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఈ రెండు రకాల సహాయాలు ప్రస్తుతం ఇస్తున్నారు. మరియు rythu bharosa రెండో విడత డబ్బులను ఎన్నికల కారణంగా విడుదల చేయడం లేదు. ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే అంటే పథకాలను తక్షణమే విడుదల చేస్తారని గమనించండి. తదుపరి కేబినెట్ సమావేశాలు నవంబర్ 10 నుండి 15 మధ్య జరగనున్నట్లు ఆ సమావేశాల్లో ఈ విషయాలు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. సో ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.